singer mangli గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన విలక్షణమైన గాత్రంతో సంగీత ప్రియులను విశేషంగా ఆకట్టుకుంటూ టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సొంతం చేసుకుంది. singer mangli ప్రైవేట్ సాంగ్స్తో మొదలైన ఆమె ప్రయాణం సినిమా పాటలతో బిజీగా సాగుతోంది. ఫోక్, డివోషనల్, ఐటమ్ సాంగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. క్లాస్, మాస్ అనే తేడా లేకుండా ప్రతి సాంగ్లో తన మార్కును చూపిస్తుంది మంగ్లీ.
ప్రస్తుతం
ప్రస్తుతం అయితే ఒక సొంత యూట్యూబ్ ఛానల్లో కూడా రకరకాల పాటలను పాడుతూ మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. మంగ్లీ సిస్టర్ ఇంద్రావతి చౌహాన్ కూడా సింగరే.
పుష్ప
పుష్ప వన్లో సమంత ఐటమ్ సాంగ్ అయిన ఊ అంటావా మామ ఊహు అంటావా పాట పాడింది ఇంద్రావతియే. జార్జిరెడ్డి మూవీలోని రాయల్ ఎన్ఫీల్డ్ సాంగ్ తో మంగ్లీకి వచ్చిన పేరు అంతా ఇంత కాదు. ఆ తర్వాత రాములో రాముల, సారంగ దరియా వంటి అనేక పాటల్లో విశేషమైన గుర్తింపును సంపాదించుకుంది. రీసెంట్ గా బోనాలు రెండు వేల ఇరవై మూడు ఆల్బమ్ సూపర్ హిట్ గా నిలిచింది మంగ్లీది. ఈ విధంగా ఫుల్ బిజీగా ఉన్న మంగ్లీ ఈ రోజు ఒక గుడ్ news ని షేర్ చేసుకుంది. తన సొంత ఊరిలో సొంత ఇంటి కల నెరవేరింది అంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది మంగ్లీ. అయితే ఈ రోజు మంగ్లీ కొత్తింటి గృహప్రవేశానికి జబర్దస్త్ రోహిణితో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా మంగ్లీకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.